తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Tirumala Tirupati దేవస్థానంలో ప్రసాదం తయారీ విషయంలో నెయ్యిని, ఆవు నెయ్యిని సరఫరా చేసే శక్తి సామర్థ్యాలున్న సంస్థలు తెలుగు నేలపైన లేవా అనేటువంటి సందేహం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎందుకంటే దాదాపు 2 దశాబ్దాల పాటు నందిని, కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి నందిని సంస్థ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆవు నెయ్యి పంపిణీ జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక రకరకాల విషయాల్లో తేడాలు రావడం, దీనికి సంబంధించి మళ్ళీ నాణ్యమైన నెయ్యి అతి తక్కువ ధరకు సేకరిస్తాం అనేటువంటి విషయంతో కొత్త టెండర్లు పిలవడం, ఇప్పుడు ఏఆర్ సంస్థ తమిళనాడు నుంచి, అలానే యూపీ నుంచి మరో 2 సంస్థలు ఇవి సప్లయర్స్గా రావడం, అందులో కలుషిత నెయ్యి, కొవ్వు పదార్థాలతో కూడిన నెయ్యి ఉందనేటువంటి విషయం తేలడంతో ఒక పెద్ద దుమారంగా మారింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఒకసారి నందిని నెయ్యినే స్వీకరించాలనేటువంటి నిర్ణయానికి ఏపీ సర్కార్ వచ్చింది. టీటీడీ కూడా దానికి కావాల్సినటువంటి చర్యలు చేపట్టింది. ఇమీడియట్గా ఆ సప్లై కూడా మొదలైపోయింది. అయితే తెలంగాణ రాష్ట్రం నుంచి ఇప్పుడు ఒక ఆసక్తికరమైనటువంటి ప్రతిపాదన వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి కావలసినటువంటి ఆవు నెయ్యిని సప్లై చేయడానికి, సరఫరా చేయడానికి తాము సంసిద్ధంగా ఉన్నామంటూ తెలంగాణ ప్రభుత్వ పక్షాన టీటీడీకి ఒక లేఖ రాసింది ప్రభుత్వం, ముఖ్యంగా విజయ డైరీకి సంబంధించి. ఎందుకంటే మనకు తెలుసు, విజయ డైరీ చాలా కాలంగా రకరకాల పాల ఉత్పత్తులకు సంబంధించి సేవ చేస్తున్నటువంటి సంస్థ. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ విజయ డైరీ, అలానే మరొక విజయ డైరీ, అది ఆంధ్రప్రదేశ్కి పరిమితమైనటువంటి విజయ డైరీ, రెండింటిని మనం చూస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ విజయ డైరీ ఇది పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వ పరిధిలో సేకరించినటువంటి పాలని పాల ఉత్పత్తిదారుల నుంచి సేకరించినటువంటి సహకార సంస్థగా పనిచేస్తుంది. ఇది Vijaya Telangana simply the best అనేటువంటి ట్యాగ్ లైన్తో ఉన్నటువంటి సంస్థ ఇది. ఇప్పుడు టీటీడీకి కావాల్సినటువంటి ఆవు నెయ్యి సరఫరాకి తాము సంసిద్ధంగా ఉన్నామంటూ పశుసంవర్ధక శాఖకి సంబంధించినటువంటి principal secretary Sabyasachi Ghosh TTD EO శ్యామలరావుకి ఒక లేఖ రాశారు. ఈ లేఖ పైన టీటీడీ రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది? కేవలం నందిని నెయ్యిని మాత్రమే స్వీకరిస్తారా, లేదా మరొక 2 సంస్థలు కాంపిటేటివ్ రూపంలో మరొక సంస్థకు కూడా అవకాశం ఇస్తారా? అదే ధరకి బహుశా సప్లై చేయడానికి సంసిద్ధంగా తెలంగాణ ప్రభుత్వ పక్షాన చూసినప్పుడు విజయ తెలంగాణ సంస్థ సిద్ధంగా ఉంది అనేటువంటి ప్రతిపాదనను పెట్టారు. టీటీడీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది నాణ్యమైన నెయ్యి అయినటువంటి పక్షంలో? ఎందుకంటే ఇది కూడా ప్రభుత్వ రంగాన్ని నడిచేటువంటి సంస్థే. విజయ డైరీకి ఈసారి అవకాశం ఇస్తారా, ఇచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేటువంటి చర్చకి ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి నాంది పడినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వ ప్రతిపాదనలు, సూచనల మేరకే విజయ డైరీ తరపున విజయ డైరీ ప్రతిపాదనల్ని టీటీడీకి పంపినట్టుగా సబ్యసాచి ఘోష్ వెల్లడించారు. దీనిపైన టీటీడీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేటువంటి ఆసక్తి ఇప్పుడు నెలకొంది.
ఒకవేళ సానుకూల నిర్ణయం తీసుకుంటే అటు కర్ణాటక నెయ్యితో పాటు ఇటు తెలంగాణ నెయ్యిని కూడా శ్రీవారి ప్రసాదాల తయారీకి వినియోగించడానికి మార్గం సుగమం అవుతుంది. అలానే మరొక 2-3 ప్రత్యామ్నాయాలు తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సంవత్సరానికి 1200 టన్నుల నెయ్యిని ఉపయోగించాల్సినటువంటి పరిస్థితి శ్రీవారి ప్రసాదాల తయారీకి ఉంది కాబట్టి ప్రతిరోజు 14 నుంచి 15 కిలోల నెయ్యిని, ఆవు నెయ్యిని కేవలం లడ్డూ తయారీకే ఉపయోగిస్తున్నారు. సో ఆ రిక్వైర్మెంట్స్ని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ ప్రభుత్వ పక్షాన చేసినటువంటి ప్రతిపాదనలపైన టీటీడీ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.